ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా నియమితులైన ఒంగోలు శ్రీ హర్షిని విద్యా సంస్థల అధినేత గోరంట్ల రవికుమార్ని మర్యాదపూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలిపిన దర్శి నియోజకవర్గం జనసేన పార్టీ నాయకులు గరికపాటి వెంకట్. దర్శి నియోజకవర్గంలో రానున్న ఎన్నికల్లో వైసీపీని ఎదుర్కొనేందుకు వ్యూహంతో తెలుగుదేశం జనసేన ఉమ్మడిగా ముందుకు వెళ్లాలని, అందుకు సంపూర్ణ సహకారం అందిస్తానని జనసేన నేత గరికపాటి వెంకట్ అన్నారు. దీనికి గోరంట్ల రవి సానుకూలంగా స్పందించి గెలిపే లక్ష్యంగా జనసేన తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని పిలుపునిచ్చారు.